జాతక పరిశీలన ఎలా ప్రారంభించాలి? గత తొంభై ఎపిసోడ్లకి రివిజన్. కారణం ఏంటంటే ఈ రివిజన్ ఇప్పుడు పెట్టాల్సిన అవసరం ఏంది వచ్చిందంటే చాలామంది ఫోన్ చేస్తున్నారు, అయ్యా మీరు చాలా సూత్రాలు చెప్పారు, మేము అసలు ఏదో అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళాలంటే ఒక మార్గం ఎట్లా ఉంటుంది అర్జునుడి ద్వారా తెలిసినట్టుగా, అలాగే అర్జునుడు ద్రోణాచార్యుల వారి ద్వారా తెలిసినట్టుగా అసలు ఆ జాతకం అనే దాన్ని శోధన చేయాలంటే మేము ఎట్లా వెళ్ళాలి? ఇప్పుడు గతంలో ఒకసారి ఈ రివిజన్ చెప్పాం ఈ పాఠాల్లో, మళ్ళీ ఒక్కసారి సూక్ష్మంగా మన వాళ్ళు అందరూ అడిగారు ఎలాగా దీన్ని నేను లోపలికి వెళ్ళి ఆపరేట్ చేయాలి, జాతకాన్ని ఫస్ట్ ఇవ్వగానే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని. గత ఎపిసోడ్లలో చెప్పిన దాంట్లో అప్పట్లో కొంతవరకు చాలా మటుకు డీటెయిల్గా చెప్పాను. ఇంకా ఏవో అనుమానాలు ఉంటాయి అని నాకు అనిపించింది, అందుకోసం మీరు అడుగుతున్నారు, లేకపోతే అడిగేవారు కాదు అని కూడా అనిపించింది, అందువల్లనే మాట్లాడుతున్నాను ఇప్పుడు మళ్ళీ. ఫస్ట్ ఎవరైనా జాతకంగానే మీకు ప్రారంభ ఎపిసోడ్లలో నేను కారకత్వాలు చెప్పాను. మీకు కారకత్వాల మీద ఒక అవగాహన లేకపోతే జాతకం చెప్పలేరు. అందువలన మీరు ఆ కారకత్వాలన్నింటినీ కూడా అన్ని గ్రంథాల్లోంచి తీసి రాసుకోండి, వాటిని శోధన చేయండి. ఒక్కొక్క గ్రహానికి ఏ ఏ కారకత్వాలు ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క కారకత్వాలని ఆశ్రయించి ఏ గ్రహం ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, అలాగే లగ్నం అనేది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, లగ్నం నుంచి రెండో స్థానం ద్వారా ఏ ఏ ఫలితాలు చెప్పచ్చు, మూడో స్థానంతో ఏ ఫలితాలు చెప్పచ్చు, నాలుగో స్థానంతో ఏ ఫలితాలు చెప్పచ్చు అనేది నైసర్గిక కారకత్వాలు అంటారు వీటన్నింటినీ కూడా. ఈ నైసర్గికమైనటువంటి రెండోది ఏంటంటే వీటికి ఆత్మకారకత్వాలను కూడా పిలుచుకోవాలి, జీవకారకత్వాలు, ఆత్మకారకత్వాలు అని. ఇవి ప్రధానమైనటువంటి కారకత్వాలు. గురువు ఉన్నాడు విద్యాకారకుడు, శుక్రుడు ఉన్నాడు కళత్రకారకుడు అని జీవకారకత్వాలు అన్నమాట ఇవన్నీ. అవి కొన్ని స్టాండర్డ్స్, వాటిని తెలుసుకోవాలి. అవి కాకుండా ఇతరమైన కారకత్వాలు ఉన్నాయి. శుక్రుడికి వాహనం, దేహపుష్టి గురువుకి, ఇట్లాగా డబ్బుకి కూడా గురువు, ఇలాగన్నమాట. వీటిని అన్నింటినీ కూడా మనం తెలుసుకున్నట్టే పెట్టుకోవాలి. ఇది తెలియకుండా జాతకం చెప్తానడం ఒక ద్రోహ బుద్ధితో ఉన్నటువంటి వాడు, శాస్త్రానికి ద్రోహం చేసేవాడు. వాడు డబ్బు సంపాదించుకోవచ్చేమో కానీ సుఖంగా బతకలేడు, చాలా కష్టాలు అనుభవిస్తాడు. ఇక రెండో అంశం, కారకత్వాలు ఫస్ట్ మీకు వచ్చినాయి కదండి. జాతకం పుట్టిన డేటు టైం ప్రకారం మీరు కంప్యూటర్ ద్వారా వేసుకుంటారో పంచాంగం ద్వారా వేసుకుంటారో జాతకం వేశారు, లగ్నంతో సహా కట్టాలి. రాశి నవాంశ ఆరూఢ అనేవి తప్పనిసరిగా కట్టాలి. ఇక్కడ ఈ రాశి నవాంశ ఆరూఢ అని కాకుండా ఈ అంశచక్రాలు ఎందుకు అంశచక్రాలని కట్టాలి అంటే, మీరు గతంలో మనం పాఠాలు చెప్పినప్పుడు గమనించే ఉంటారు. ఈ అంశచక్రాల్లో మనకి ఉత్తమాంశ, గోపురాంశ, పారిజాతాంశ అనేటువంటి అంశాలను తీసుకుని దాంతో మనకి బాలారిష్టాల దగ్గర, అలాగే నెక్స్ట్ ఇమీడియట్గా ఇప్పుడు మనం భావాలను స్టడీ చేస్తున్నాం. ఏది తనుభావం అయింది, ధనభావం స్టడీ చేసాం మన భావార్థ రత్నాకరం ద్వారాను, అలాగే జాతక పారిజాతం ద్వారా కూడా మనం స్టడీ చేసుకొచ్చాం. కాబట్టి ఇక్కడ అంశచక్రాలని కూడా వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇంతేకాదు, మనకి మనకి ఉత్తరకాల మొత్తంలో చెప్పిన సూత్రాలు నవాంశతో కూడుకుని చెప్పాడు. నవాంశం ఎట్లా స్టడీ చేయాలి మనం అనే అంశాల్లో ఆయన చక్కటి పాఠం చెప్పాడు. మరి నవాంశ చక్రం వేసుకోవాలి కదా. అలాగే ఉత్తరకాలమృతంలోంచి మనం ఆరూఢ శోధన ఎలా చేయాలనే విషయాలను మనం తెలుసుకున్నాం. ఒకసారి ఆరూఢ పాఠాలు చూడండి, ఆ తర్వాత దశలు అంతర్దశలు వేసుకోవాలి. ఇంతవరకు ఫస్ట్ జాతకంలో అన్నీ ఈ పాయింట్లు ఉన్నాయో చూసుకోవాలి ఫస్ట్. అయిపోయింది కదా, అక్కడికి మీ జాతక చక్రం అయింది. జాతకం చూడడం వచ్చా అంటే ఇటు కాగితం చూస్తే అయిపోలా. మీరు విద్యార్థులు ఇక్కడ తొంభై ఎపిసోడ్లలో నాలుగు గ్రంథాలని పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో తెలుసుకున్నారు ఇక్కడ. అంటే నేను ఆ మాట ఎందుకంటున్నానంటే, నేను ఇక్కడ మీకు ఈ పాఠం చెప్పడంలో ఏ విధమైనటువంటి దాపరికం లేకుండా పాఠం చెప్పుకుంటూ వచ్చా ఇక్కడ దాకా. రాజయోగాధ్యాయం చెప్పాను, బాలారిష్టాధ్యాయం చెప్పాను, ప్లస్ అడిషనల్గా ఇప్పుడు భావ శోధన మనం వెళ్తున్నాం. ఉత్తరకాలామృతం టోటల్ డీటెయిల్డ్గా చెప్పుకున్నాం. ముఖ్యమైన అంశాలని కూడా జాతచంద్రికలో లఘువుగా చెప్పాను, మళ్ళీ రివిజన్ చేస్తాను. దీని నెక్స్ట్ మనం స్టార్ట్ చేసే పాయింట్లు అవే రికార్డింగ్ వాళ్ళే చేస్తున్నాం కూడా. జాతచంద్రిక అన్ని రకాలైనటువంటి సూత్రాలు కూడా, వ్యాఖ్యానాలు కూడా స్టడీ చేసి ఇక్కడ చెప్తున్నాం. మరి ఇన్ని గ్రంథాల మీద శోధన వచ్చాక జాతకాన్ని స్టడీ చేయడానికి మీకు ఒక అవగాహనతో ముందుకు వెళ్ళాలి. ఫస్ట్ తీసుకోవాల్సిందంటే కారకత్వాలు నుండి ఈ లగ్నం, ఈ లగ్నానికి సంబంధించినటువంటి లక్షణాలు, కారకత్వాలు, గ్రహం, గ్రహ కారకత్వాలు, అలాగే అన్ని రకాల భావాలకి కారకత్వాలు ఏంటండి. ఆ నేపథ్యంలో గ్రహాలు అయిపోయిన తర్వాత రాసులకి సహజమైనటువంటి లక్షణాలు కొన్ని ఉన్నాయి. అగ్నితత్వం, తర్వాత చరతత్వం, స్థిరతత్వం, ఇట్లాంటివన్నీ కూడా. అలా రాశి లక్షణాలను తెలుసుకోవాలి మీరు. ఆ రాశి ఏం రాశి అనేది, దానికి అధిపతి ఎవరు, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి కదా. రాశిజం అంటారు. రాశి సహజంగా ప్రొజెక్ట్ చేసేటువంటి ఈ రాశిలో మూడు నక్షత్రాలు, ఆ నక్షత్రాలు ఏమేంటి, ఏ ఏ పాదాలు ఉన్నాయి, ఈ రాశికి సంబంధించినటువంటి అధిపతి ఎవరు, ఈ రాశి ఎవరికి ఉచ్చ ఎవరికి నీచ అనేది రాశి లక్షణాలు అన్నమాట ఇవన్నీ కూడా. అలాగే దానికి పృథ్వీతత్వం ఏమిటి, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని లక్షణాలు రాసులకు సంబంధించిన ఉన్నాయి. నేను ఎప్పుడు కూడా కప్పంద్వారి పంచాంగం, పెద్ద పంచాంగం కూడా మార్కెట్ రిలీజ్ అవుతుంది. కప్పంద్వారి గంటల పంచాంగం, పెద్ద పంచాంగం కూడా మార్కెట్ రిలీజ్ అవుతుంది. ఈ పంచాంగంలో ఇవన్నీ కూడా అందరికీ గుర్తుండవు కాబట్టి మనం రాయాలి అని చెప్పేసి ప్రత్యేకంగా రాశిశీలాధ్యాయం, గ్రహశీలాధ్యాయం అని చెప్పి ప్రత్యేకంగా ఇస్తూ ఉంటాను. ఎందుకంటే గ్రహాల కారకత్వాలు గురించి జ్యోతిషం చెప్పేవాడికి కావాలి. పంచాంగంలో జ్యోతిషం మ్యాటర్లే ఉండాలి, ఉపయుక్తమైన అంశాలంటే అవే, అక్కర్లేని మ్యాటర్లు ఎందుకు అని చెప్పేసి ఈ కప్పంద్వారి పంచ పంచాంగంలో ఇస్తూ ఉంటాను. ఈ గ్రహశీలాధ్యాయంలో ఉచ్చ, మూల త్రికోణ భాగాలు, వర్ణం ఏమిటి, జాతి ఏమిటి, స్వభావం ఏంటి, లోహం ఏంటి, రత్నం ఏంటి, తత్వం ఏంటి, ధాన్యం ఏంటి, దిశ, నీచ, స్త్రీ పురుషుల లక్షణాలు రాసులకి, గ్రహాలకి. అలాగే ఉపాసనా దేవతలు అంటే ప్రకృతి ఏమిటి, ఇలాగా వాతపిత్త ప్రకృతి, ఇవి తెలుసుకోవాలి రాసులకి గ్రహాలకి కూడా. నువ్వు రేపొద్దున జాతకం చెప్పేటప్పుడు ఆరోగ్య విషయాలు, వాడి యొక్క మానసిక స్థితి, శారీరక స్థితి చెప్పాలంటే ఆ వాతపిత్త ప్రకృతి, వాతపిత్త శ్లేష్మ కఫ సంబంధమైనటువంటి లక్షణాలు గ్రహాలకి ఏమున్నాయి, రాసులకి ఏమైనా తెలుసుకోవాలి. ఆ ఆ విధంగా కాలబలం, వృక్షం, వస్త్రం, చింత, శత్రువు, ఇవన్నీ కూడా ఇవి నా సొంత టేబుల్ ఫామ్ కాదు ఇది. ఇదంతా కూడా వివిధ గ్రంథాల్లో ఉన్న విషయాలను తీసుకొచ్చి ఇక్కడ పొందుపరిచి, అట్లాగే ఈ యొక్క రాశిశీలాధ్యాయంలో కూడా అధిపతి, స్వభావం, వర్ణం, శ్రీశ్రోదయం, పృష్ఠోదయం, క్రూర, సౌమ్య, స్త్రీ పురుష రాశులు, దిశలు, రాత్రి బలం, దినబలం, జాతి, అలాగే దీనికి ఏ ఏ అంగాలని ఇది స్పృశిస్తూ ఉంటుంది ఈ రాశి అనేది, అవి దీనికి సంబంధించినటువంటి ఈ రాశి సంబంధించినటువంటి ప్రదేశాలు ఏమిటి అంటే ప్రశ్నలు చెప్పేటప్పుడు అప్పుడు కావాలి. మనిషి యొక్క లక్షణాలు, వీడు ఎక్కడ తిరగడానికి ఇష్టపడుతూ ఉంటాడు అని చెప్పడానికి అది కావాలి. అలాగే ధాతు చింత, మూల చింత, ఇవన్నీ కూడా దాని గుణం ఏమిటి రాసులకి, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా అందరికీ గుర్తుండవండి. కొంతమందికి గుర్తుండేది మేధావులు ఉండొచ్చేమో కానీ సహజంగా ఇవి జనరల్గా గుర్తుండవు. నా పంచాంగం తీయంగానే ఇవి పాయింట్లు ఇక్కడే ఉంటాయి, కారకత్వాలు తీయగానే ఇక్కడే ఉంటాయి అని చెప్పి మొత్తం కావాలని ప్రింట్ చేస్తూ ఉంటారు. అవన్నింటి మీద గ్రహజం, రాశిజం, భావజం రావాలి. అయిపోయిన తర్వాత మీకు మనకి ఇప్పటిదాకా పాయింట్లలో గ్రహరాశిజం, గ్రహ భావజం చెప్పాల. వివిధ రాసుల్లో గ్రహాలు ఉంటే ఇచ్చే ఫలితాలు, వివిధ భావాల్లో గ్రహాలు ఉంటే ఇచ్చే ఫలితాలు చెప్పలేదు. అలాగే అవి చెప్తే కనుక మీకు అయిపోతుంది, కానీ అవి మీరు చదువుకోవడం ప్రారంభం చేయొచ్చు, అవి చదవచ్చు. వివిధ రాసుల్లో గ్రహాలను ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది అది కొంచెం జాతకంలో ప్రభావం చూపిస్తుందా అంటే చూపిస్తుంది అనే విషయాన్ని కూడా మీకు మాట చెప్పాను. కారణం ఏంటంటే సహజంగా ఉచ్చరాశిలో ఉన్నప్పుడు గ్రహం యొక్క లక్షణాలు వేరే ఉంటాయి, నీచ రాశిలో ఉన్నప్పుడు లక్షణాలు వేరే ఉంటాయి. ఆధిపత్యాలు రీత్యా తర్వాత చూస్తాం, అది ఫస్ట్ దాని మీద ఒక అవగాహన రావాలి కాబట్టి చదవండి అని చెప్పాను. అలాగే వివిధ భావాలు ఉంటాయి. లగ్నంలో శని ఉంటే సహజంగా మందగమనం చెప్పాలి. ఇప్పుడు మనం భావార్థ రత్నాకరం చెప్పుకునేటప్పుడు అందులో చెప్పాం, లగ్నంలో శని మిథున రాశికి, కన్యా రాశికి, ధను రాశికి, మీనరాశికి మంచి ఫలితాలు ఇస్తాడయ్యా అని చెప్పేసి. అలాగే వాక్స్థానంలో బుధుడు ఉంటే మంచి మాట తీరు ఉంటుందని. ఇప్పుడు మనం ప్రస్తుతం ధనభావం కూడా భావార్థ రత్నాకరం జాతక పారిజాతాల నుంచి శోధన చేస్తున్నాం. ఇందులో కూడా విషయాలు చెప్పాం. ఆ విధమైనటువంటి ఒక కాన్సెప్ట్తో మీరు ఒక మైండ్ సెట్ని ప్రిపేర్ చేసుకుని అక్కడ గ్రహరాశిజం, గ్రహభావజం కూడా చేస్తారు. రాజయోగాలు చాలా చదివేశాం. అందులో మన జాతక పారిజాతంలో, బృహజ్జాతకంలో ఉన్న యోగాలని కూడా స్టడీ చేసాం. బృహత్పరాశరి హోరాశాస్త్రంలో ఎక్కువగా చెప్పినటువంటి సూత్రాలు కొన్ని రాజయోగాలను స్టడీ చేసాం. కాబట్టి ఆ వాటిల్లో ఒక అవగాహన తెచ్చుకుని పక్కన పెట్టుకోవాలి. అయితే ఇదే రాజయోగాల్లో గ్రహాలకి ఆధిపత్యాల రీత్యా మంచివాళ్ళైనప్పుడు ఇచ్చేటువంటి లక్షణాలు, చెడు వాళ్ళైనప్పుడు ఇచ్చేటువంటి లక్షణాలు అనే దానికి విశ్లేషణ చేయాలని చెప్పాను. అక్కడ మీరు ఒక గ్రహం వివిధ రాశుల నుండి ఇచ్చే ఫలితాలను రాసుకున్నారు. ఒక గ్రహం వివిధ భావాల్లో ఉన్నప్పుడు ఇచ్చేటువంటి ఫలితాలు కూడా మీరు రాసి పెట్టుకో పక్కన పెట్టుకున్నారు. ఇంకా యోగాలు కూడా రాసి పక్కన పెట్టుకున్నారు. అయితే ఇవ్వంగానే లగ్నం ఏమిటి, ఈ లగ్నానికి అధిపతులు ఎవరు, వీళ్ళల్లో మంచి వాళ్ళు ఎవరు, మనం జాతకంలో సూక్ష్మంగా చెప్పుకున్నాం కదా, విశదీకరించి చెప్పుకోవాలా, కానీ సూక్ష్మంగా చెప్పుకున్నాం. సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః పతయస్త్రిషడాయానాం యది పాపఫలప్రదాః లగ్నం ఐదు తొమ్మిది స్థానాధిపతులు మంచివాళ్ళయ్యా. ఒకవేళ శుభగ్రహాలకి ఒకటి నాలుగు ఏడు పది స్థానాల ఆధిపత్యాలు వస్తే వాళ్ళు చెడు ఫలితాలు ఇస్తారు. ఇదే పాపగ్రహాలు అంటే నైసర్గికంగా పాపులైనటువంటి గ్రహాలకి వాళ్ళు నైసర్గిక పాపులు అంటే రవి, కుజ, శని, రాహు, కేతు. ఈ నైసర్గిక పాపులు కనుక ఒకటి నాలుగు ఏడు ఆధిపత్యాలు కనుక వస్తే, ఒకటి నాలుగు ఏడు పది ఆధిపత్యాలు వస్తే కనుక మంచి ఫలితాలు ఇస్తారు అని చెప్పుకున్నాం. మరి తర్వాత భాగ్యానికి వ్యయస్థానమైన కారణంగా అష్టమాధిపతి మంచివాడు కాదు, కానీ రవిచంద్రుడికి అష్టమాధిపత్య దోషం లేదు. కాలామృతంలో మరి మకర లగ్నం విషయంగా ప్రత్యేకించి దేవాధీశ పురోహితస్య సహజాంత్యాధీశత సంతం అని చెప్పుకుంటూ వచ్చాడు కాబట్టి అక్కడ అష్టమాధిపత్యం. అలాగే షష్ఠస్థ శుభకృత్ కవి అన్నాడు. స్థితిరీత్యా షష్ఠంలో ఉన్న శుక్రుడు యోగిస్తాడని. ఇక్కడ స్థితిరీత్యా ఎక్కడెక్కడ ఉన్న గ్రహాలు యోగిస్తాయని చూసేటప్పుడు మనకి కాలామృతంలో, జాతక పారిజాతంలో, దైవజ్ఞ అదే మన భావార్థ రత్నాకరంలో వీటిలో మనం స్టడీ చేసుకెళ్ళినప్పుడు కేంద్ర కోణ స్థితి మంచిది, లాభస్థితి మంచిది అని కొన్ని సూత్రాలు చెప్పుకున్నాం. స్వచ్ఛస్వక్ష సుహృద్ భగ పితృగృహే బంధోకభే సప్తమే అంటూ ఆ శ్లోకాలు చెప్పుకున్నాం ప్రారంభంలో. నీజస్థాసి పరిరాజితాస్తర్గత అపాపేక్షతాక్రాంత యుంగ్ మధ్యస్థానగతాశ్చ వక్ర వికల స్పర్భాను సంసర్గకాహ అని. అంటే ఒక గ్రహం ఎక్కడెక్కడ ఉన్నప్పుడు చెడు ఫలితాలు ఇస్తుంది, ఎక్కడెక్కడ ఉంటే మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ ఆధిపత్యాల రీత్యా మంచి గ్రహాలు ఎవరు, చెడు గ్రహాలు ఎవరు అనేది జాతక చంద్రలో విశేషాల ద్వారా తెలుసుకున్నాం. దాని ప్రకారం మీరు రాసుకోవాలి. ఓహో, ఈ లగ్నానికి ఈ గ్రహాలు చెడు ఫలితాలు ఇస్తాయి, ఈ లగ్నానికి ఈ గ్రహాలు మంచి ఫలితాలు ఇస్తాయి అని చెప్పి. అయిపోయిన తర్వాత వీళ్ళు వివిధ స్థానాల్లో ఉన్నప్పుడు ఆ స్థానంలో వీళ్ళకి బలం ఎంత ఉంది, అది మిత్రక్షేత్రమా శత్రుక్షేత్రమా. మీకేమని చెప్పాను గతంలో, రాశి యొక్క లక్షణాలు తెలుసుకోవాలి అన్నాను. ఆ రాశి యొక్క లక్షణాల్లోనే ఒక రాశి ఒక గ్రహానికి ఉచ్చని, ఒక గ్రహానికి స్వక్షేత్రం అని, ఒక గ్రహానికి మూల త్రికోణం అని ఇట్లా చెప్పబడి ఉన్నాయి. కాబట్టి వాటి మీద అవగాహనతో కనుక ముందుకు వెళ్ళినప్పుడు ఈ స్థితిరీత్యా అక్కడ స్థాన బలం ఉందా లేదో చూసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఆధిపత్యాల రీత్యా మంచి వాళ్ళైన గ్రహాలు మంచి స్థానాల్లో ఉంటే ఇంకా బలం పెరుగుతుంది. ఇక్కడ ఆధిపత్య రీత్యా చెడు ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహాలు బలహీనమైతే నష్టం లేకుండా ఉంటుంది. ఇక్కడ ఆధిపత్య రీత్యా బలమైన గ్రహాలు చెడు స్థానాల్లో ఉంటే ఫలితాలు న్యూట్రల్గా ఉంటాయి, లేదా కొంచెం వ్యతిరేక్తం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆధిపత్య రీత్యా చెడు గ్రహాలు స్థానబలం కలిగి ఉంటే చెడు ఎక్కువ చేసే అవకాశం ఉంది. ఇందులో రిఫాష్టారిగత శిరాశ్రస్తద్భేష దృష్టభం భ్రష్టం చేత ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలతో సంబంధ బాంధవ్యాలు మొత్తం అన్నింటిని పాడు చేస్తున్నాయనే విషయాన్ని తెలుసుకున్నాం. అధిపతులు మంచివాళ్ళు కాదు, అధిపతులతో సహవాసం మంచిది కాదు, ఆ అధిపతులతో ఇళ్లలో ఈ గ్రహాలు ఉండడం మంచిది కాదు, ఇట్లాంటివన్నీ కూడా చెప్పుకున్నాం కదా. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ గ్రహాలు ఆయా స్థానాల్లో ఉన్నప్పుడు ఇచ్చేటువంటి చెడు ఫలితాల మీద ఇక్కడ స్థానరీత్యా మనకు కావాలి ఆ యొక్క విశ్లేషణ కోసం చెప్పేసి మీరు శోధన చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. ఆ తర్వాత ఈ గ్రహాలు రాశిచక్రంలో బ్రాడ్గా వీళ్ళున్న స్థితిరీత్యా చెడు ఫలితాన్ని ఇచ్చేవే అనే అనుమానంగా వస్తున్నాయి.
భావో భావపతిస్య కారక ఖగస్తే పాపమధ్యస్థితాః అనే సూత్రం చెప్పుకున్నప్పుడు మనం ఒక మాట చెప్పుకున్నాం. ఏమని చెప్పుకున్నాం? నువ్వు ఒక అంశాన్ని ప్రస్తావన చేస్తున్నావు, వాహనం అనే అంశాన్ని ప్రస్తావన చేస్తున్నావు. చతుర్థ స్థానము శోధన చేయాలి, శుక్రుడు వాహనకారకుడు కాబట్టి శోధన చేయాలి. చతుర్థ స్థానానికి అధిపతిని శోధన చేయాలి. భావం చతుర్థ భావం వాహనం, చతుర్థాధిపతి వాహన అధిపతి, అలాగే వాహన కారకుడు శుక్రుడు, వీళ్ళ ముగ్గురు బాగుంటేనే వాహనం బాగుంది అనే విషయాన్ని నువ్వు ఫైనల్ చేయాలి. ఈ ముగ్గురులో ఎవరు బాగున్నా కానీ వాహనం బాగున్నట్టే. అలాంటి దాన్ని విశ్లేషణ చేసుకునే మూడు బాగుంటే వాడికి వాహనాలు ఉన్నతంగా ఉండే అవకాశం ఉంది. అలాగా ప్రతి అంశానికి కూడా ఒకవేళ కళత్రం చూస్తున్నావు, శుక్రుడు కళత్రకారకుడు, సప్తమం కళత్రస్థానం, సప్తమాధిపతి కళత్రాధిపతి, అలా ముగ్గురిని స్టడీ చేయాలి. విద్యాస్థానం చూస్తున్నావు, గురువు కర గురువు విద్యాకారకుడు, చతుర్థం విద్యాస్థానం, అలాగే చతుర్థాధిపతి విద్యాధిపతి. కాబట్టి ముగ్గురు బాగుండాలి. ముగ్గురులో ఏ ఒక్క భావం బాగున్నా కానీ ఏ ఒక్క అంశం బాగున్నా కానీ కొంతవరకు ఆ భావం నిలబడుతుంది అని చెప్పుకుంటున్నాం. అలాగా పుత్రస్థానం, పంచమం పుత్రస్థానం, పంచమాధిపతి పుత్రాధిపతి, ఆ గురువు పుత్రకారకుడు, ముగ్గురు బాగుండాలి. ఇలాంటి అంశాలను ప్రస్తావన చేసుకునేటప్పుడు నీకు ఒకవేళ ఈ కారకత్వాలు వివిధ కారకులైనటువంటి వాళ్ళు ఆ భావార్థరత్నాకరంలో ఉన్నటువంటి విశేషాలు, భావాన్ని శోధించేటప్పుడు జాతక పారిజాతంలో విశేషాలు ఇవన్నీ నీకు గుర్తు రాకపోయినా స్థానబలం ప్రకారంగా మంచి బలం ఉంది, బలం లేదనే విషయాలు చెప్పచ్చు. అధిపతుల రీత్యా మంచి మాటలు చెప్పచ్చు. వాళ్ళ యొక్క స్థాన స్థితిని బట్టి నిర్ణయం చేయొచ్చు కొంతవరకు వాళ్ళు ఉండాలి. ఇంతే కాకుండా ఒకవేళ ఇక్కడ ముగ్గురితోనూ తేడా వస్తుందయ్యా, నేను చెప్పలేని పరిస్థితిలో ఉన్న ఎట్లాగంటే ఈ అధిపతి నవాంశంలో ఎక్కడున్నాడో యద్భేష యద్భేషస్తద భావంశప అని చెప్పి సూత్రాలు చెప్పుకున్నాం. కేపీకి పరాశరాకి సంబంధం ఏమిటి అని లిస్ట్ చెప్పేటప్పుడు అక్కడ చెప్పుకుంటూ వచ్చా. ఇక్కడ రాశి చక్రంలో అధిపతి నవాంశంలో ఎవరింట్లో ఉన్నాడు, ఆ నవాంశాధిపతి బలంగా ఉన్నాడా లేదా అనే అంశాలను చూడాలి అన్నాను. అలాగా మిగతా అంశాలు కూడా చూసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మిగతా అంశాల్లో కూడా స్థానబలం కనుక ఉంది అంటే కనుక మంచి స్థానాల్లో ఉన్నారు అంటే కనుక ఉత్తమాంశ, గోపురాంశ, పారిజాతాంశ అని పారిజాతంలో మనకి దాని వివరాలు ఇచ్చాడు, వాటిని మనం శోధన చేస్తాం. ఇక్కడ నవాంశ వరకే చూసుకునేటప్పుడు ఉత్తరకాలంలో రాశి నవాంశంలో చెప్పుకుంటూ వచ్చింది కాబట్టి అక్కడ రాశి లగాయతు అధిపతులైనటువంటి వాళ్ళు నవాంశంలో అక్కడ ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఆ అధిపతులు బలంగా ఉన్నారు లేదా, దీని గురించి అప్పుడు మనం చెప్పినప్పుడు కొల్లాయించిత కోక సుట్టుది మహాకూర్పాసమందొడ్గితను అని చెప్పి శ్రీనాథుడు కర్ణాటక వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో భోజనం దిగినప్పుడు ఆహారం సరిగ్గా దొరక ఏడిచినటువంటి శ్లోకాన్ని మీకు అప్పుడు చెప్పాను. దాన్ని ఉదాహరణ చేస్తూ అది కేపీ పరాశర లింక్ చేస్తూ పెట్టినటువంటి ఎపిసోడ్లో వచ్చింది అది. ఆ విధంగా నవాంశ చక్రాల్లో కూడా ఈ గ్రహాలను చూస్తే రాశిలో ఫెయిల్ అయినా నవాంశలో బలంగా ఉంటే కానీ గ్రహాలు బలంగా ఉన్నాయని చెప్పి పక్కన పెట్టుకుంటున్నాం. ఇంకా భావాత్తు ఇన్నో స్థానం, భావాత్తు ఇన్నో స్థానం అని చెప్పి స్టడీ చేయొద్దు, దానికి కారణం ఏంటో వెనకాల చెప్పా. కాబట్టి అట్లాంటి బయట పబ్లిక్లో మాట్లాడే మాటల్ని తీసుకోకూడదు. ఇక్కడ ముఖ్యంగా మీరందరూ కూడా ఈ దశానాథుడి నుంచి గ్రహాలు అని చూసినప్పుడు ఏం చెప్పాను, కాలామృతం ఏం చెప్పాను, దశానాథుడిని కనుక మీరు దశానాథాత్తు అంతర్దశానాథుడు షష్ఠంలో ఉన్నాడు, షష్టాష్టకాలు పెట్టిన మాట అన్నట్టు కనుక దశానాథుడినే లగ్నం చేసుకో.
ఆ లగ్నం నుంచి అప్పుడు ఈ యొక్క అంతర్దశానాథుడికి ఏ ఏ స్థానాలకు ఆధిపత్యాలు వచ్చినాయి స్టడీ చేయాలి. అంటే లగ్నం నుంచి కాదు, ఇంకా దశానాథుని చూడాలి. నువ్వు దశానాథత్తు షష్టాష్టకాలు దుద్వాదశాలు చెప్పే విధంగా ఇట్లాగే చూడాలి అనే మాట చెప్పాను. ఆ తర్వాత ఆరూఢ సంబంధమైనటువంటి గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటని చెప్పాను. వీటిని అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసి అప్పుడు అన్నీ కూడా ఒక చోట లిస్ట్ అవుట్ చేస్తే చివరికి ఫలితం ఎట్లా వచ్చిందని చూసి దాని ప్రకారంగా కానీ లిస్ట్ అవుట్ ఇస్తే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఏ భావంతో అయినా సరే సంబంధ బాంధవ్యాలు, స్థితి యుతి వీక్షణ, అధిపతి యొక్క స్థితి యుతి వీక్షణ, భావంలో ఉన్న గ్రహాల యొక్క స్థితి యుతి వీక్షణ, వీటి ద్వారా ఒక గ్రహానికి కారకత్వాన్ని మనం శోధన చేసేటప్పుడు ఆ గ్రహం యొక్క స్థితి యుతి వీక్షణ, దానికి వచ్చిన ఆధిపత్యాలు, ఇలా కనుక నువ్వు స్టడీ చేసుకుంటూ వెళ్తే ప్రతి అంశానికి కూడా సంబంధించి కారకత్వాలు ఫస్ట్ తీయాలి, సిగ్నిఫికేటర్స్ పక్కన తీయాలి. నువ్వు వాహన సంబంధమైనటువంటి గ్రహంలో నువ్వు సిగ్నిఫికేటర్స్ తీసుకోవచ్చావు, అప్పుడు నువ్వు శుక్రుడు వాహనకారకుడు కాబట్టి శుక్రుడు ఎలా ఉన్నాడు, ఈయనకు వచ్చిన ఆధిపత్యాలు ఏమిటి, ఈయన ఎక్కడున్నాడు, ఎవరితో కలిసినాడు, ఎవరితో చూడబడుతున్నాడు, రైట్. చతుర్థ స్థానం వాహన స్థానం, వాహన స్థానంలో ఎవరున్నారు, ఆ గ్రహాలు ఎవరు, వాళ్ళకు వచ్చిన ఆధిపత్యాలండి. ఆ అందులో ఉన్న గ్రహాల యొక్క ఆధిపత్యాలు వెళ్ళి వ్యయాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు రిజల్ట్ తేడా వస్తుంది కాబట్టి అలా వాళ్ళని స్టడీ చేయాలి భావాన్ని. భావాధిపతి ఎవరు, ఈ చతుర్థ భావాధిపతి ఎక్కడున్నాడు, ఎవరితో కలిసినాడు, ఎవరితో చూడబడుతున్నాడు, అలాగా ఈ మొత్తం పది అంశాలను కూడా సిగ్నిఫికేటర్స్ రాసుకొచ్చాక వీళ్ళతో రాజయోగాలు ఉన్నాయా ఇవన్నీ చూసి అప్పుడు నువ్వు కనుక రిజల్ట్ ఫైనల్ చేసి ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా రిజల్ట్ చెప్పే అవకాశం వస్తుంది. ఒక జాతకాన్ని శోధన చేయాలంటే ఇదే మాదిరిగా వెళ్ళాలి. ఇక దీని మీద మరికొన్ని అంశాలతో రేపటి నుంచి జాతచంద్రిక పాఠాలు చెప్పుకుంటూ ముందుకు వెళ్దాం. ఒక విషయం ఏంటంటే పబ్లిక్లో ఏదైనా సరే కొంతమంది డిస్కస్ చేస్తూ పెద్దవాళ్ళు మాట్లాడేస్తూ ఉంటారు. ఆ మాట్లాడిన గ్రంథస్థమైన విషయమా కాదా అని తెలుసుకోండి. వాళ్ళు మాట్లాడారని చెప్పి అది పుచ్చుకుని దాని ప్రకారంగా మనం వెళ్దాం అనుకుంటే జుట్టు పీక్కోవడం జరుగుతుంది తప్పితే జాతకం చెప్పడం కుదరదు, మీకే కన్ఫ్యూజన్ స్టేట్ వస్తుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఏ విషయాన్ని ఎవరి దగ్గర ఉన్నా సరే అది గ్రంథస్థమైందా, ఎవరైనా మనిషి చెప్పాడా, దానికి ఎందుకు చెప్పడానికి గల కారణం ఏంటి అనే విషయాన్ని తెలుసుకుని ముందుకు వెళ్ళండి. మీరు అప్పుడు సమాజంలో మాటలు వినకుండా మానేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇందాక చెప్పాను దశానాథత్వం, అంతర్దశానాథ షష్టాష్టకాలండి అంటారు. కానీ దశానాథత్వం చూసేటప్పుడు ఆ దశానాథుడిని లగ్నంగా చేసుకుని ఈ అంతర్దశానాథుడికి ఆ దశానాథత్వం ఉన్నటువంటి భావాల్లో ఏ భావాలు ఆధిపత్యాలు వచ్చినా చూస్తే ఆ రిజల్ట్ చెప్పే విధానం ఉంది. అంతేగాని షష్టాష్టకాలు చెప్పడం లేదు. అలాగే రాశి, ఆరూఢ అంశ, నవాంశ అన్నింటికి సంబంధించి కూడా ఆ మాటలు ఎవరేం మాట్లాడినా సరే ఇదేమన్నా ఎక్కడుందండి, దీనికి సంబంధించిన రూల్ ఎక్కడుందని తెలుసుకోండి. మీరు సక్సెస్ఫుల్గా జాతకాలు చెప్పగలుగుతారు. రేపటి నుంచి జాతచంద్రిక విశదీకరించి పాఠాలు చెప్పడం జరుగుతుంది. దాని మీద మీరందరూ కూడా దృష్టి పెట్టి వినండి. ఆ తర్వాత ప్రస్తుతం నడుస్తున్న దశ, అంతర్దశ అని చూస్తారు. ఈ దశానాథుడు ఎవరు, ఈయనకున్న ఆధిపత్యాలు కారకత్వాలు ఏమిటి, అంతర్దశానాథుడు ఎవరు, ఈయనకున్న ఆధిపత్యాలు కారకత్వాలు ఏమిటి, వీళ్ళు ఎట్లా ఉన్నారు, స్థితులు ఏమిటి, వీళ్ళకి వీళ్ళ యొక్క స్థితులు బాగున్నాయా, వీళ్ళ కలయిక ఏ గ్రహాలతో కలిసి ఉన్నాయి, వాళ్ళకి బాగున్నారా, వీళ్ళని చూసే గ్రహాలు ఏమిటి, దీనికి వీళ్ళు ఈ లగ్నాత్తు ఏ ఆధిపత్యాలు తీసుకున్నారు, వీళ్ళు ఏ ఫలితాలు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు అని వాటికి సంబంధించిన పాయింట్లు మాత్రమే పెట్టుకోవాలి. గురువులో శుక్రుడు నడుస్తున్నాడు. గురువు దేహకారకుడు, ధనకారకుడు, కుటుంబకారకుడు. శుక్రుడు కళత్రకారకుడు, వాహనకారకుడు, భోగకారకుడు. కాబట్టి అంతవరకు ఫస్ట్ ఆ పాయింట్లనే బేస్ చేసుకోవాలి స్టడీ చేసేటప్పుడు. మిగతా విషయాలు మొత్తం చూడకూడదు. ఈ ఆరు పాయింట్లు అయిపోయి, ఆరు అంటే ఆరు కాదు, ఈ శుక్రుడు యొక్క కారకత్వాలు, గురువు యొక్క కారకత్వాలు ఇవి అయిపోయిన తర్వాత గురువుకు వచ్చిన ఆధిపత్యాలు ఏమిటి, శుక్రుడికి వచ్చిన ఆధిపత్యాలు ఏమిటి, అప్పుడు ఆ ఆధిపత్యాల్లో మంచి చెడులు వాటిలో వాటినంటే కూడా రెక్టిఫికేషన్ ఫిల్టర్ చేసి చివరికి గురువులో శుక్రుల్లో నీకు ఇట్లాంటి ఫలితాలు వస్తాయి అని చెప్పేది మీరు అలవాటు చేసుకోవాలి. అప్పుడు మీరు జాతకాన్ని బాగా చెప్పగలుగుతారు. తద్వారా మీకు మంచి లక్షణాలు వచ్చే అవకాశం వస్తుంది. స్వస్తి.